Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ ఏంటంటే ఫిష్ ఫ్రై. ఈ ఫిష్ ఫ్రైని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. జనరల్గా చేపల ఫ్రై చేసేటప్పుడు తక్కువ నూనె వాడి చేస్తే ఈ చేప ముక్కలు అనేవి ప్యాన్కి స్టిక్ అయిపోతాయి. లేదు పోనీ డీప్ ఫ్రై కోసం కొంచెం ఆయిల్ ఎక్కువ వాడితే ఆయిల్ అనేది వేస్ట్ అవుతుంది. అలాగే చేప ముక్కల్ని వేయించేటప్పుడు మసాలా అనేది ఆయిల్లోకి పోతుంది. మసాలా అసలు చేప ముక్కకు పట్టనే పట్టదు. ఇక ఫిష్ ఫ్రై టేస్ట్ ఏముంటుంది చెప్పండి. అలా కాకుండా నేను చూపించే ప్రాసెస్లో అండ్ నేను చెప్పే టిప్స్ని పాటిస్తూ చేస్తే కనుక ఈ ఫిష్ ఫ్రైని just two to three tablespoon oil use చేసి హాఫ్ కేజీ ఫిష్ పీసెస్ని హ్యాపీగా ఫ్రై చేసుకోవచ్చు. అది కూడా క్రిస్పీగా చేసుకోవచ్చు. అండ్ ఫిష్ ఫ్రైలో మనం యూజ్ చేసే మసాలా అనేది చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఫిష్ ఫ్రై ఇలా చేసిన తర్వాత ఇంకెక్కడ తిన్నా కూడా ఈ టేస్ట్ దొరకదు, అంత బాగుంటుంది. సో ఈ వీడియో చూసిన తర్వాత డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ఈ చేపల ఫ్రైని చే ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్దామా? ఇక్కడ నేను హాఫ్ కేజీ చేప ముక్కల్ని తీసుకున్నాను. ఈ చేప ముక్కల్ని ఉప్పు నిమ్మరసంతో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆనియన్స్ని కాల్చుకోవాలి. ఈ ఆనియన్స్ని సన్నని మంట మీద ఇలా ఈ రంగులోకి వచ్చేటట్టు కాల్చుకోవాలి. ఆనియన్స్ని వాటర్లో వేసుకొని పై పొట్టు తీసేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా మెంతులు మెంతులు వేగాక జీలకర్రని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక రోట్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా దంచుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లోకి one and half tablespoon కారము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, అదేవిధంగా మెంతి జీలకర్ర పొడిని కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చేప ముక్కలకి బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కలిపి పెట్టిన చేప ముక్కలని వేసుకొని సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. సన్నని మంట మీద ఫ్రై చేస్తేనే చేప ముక్క లోపలి వరకు మంచిగా ఉడుకుతుంది. అదేవిధంగా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపు కూడా మెల్లగా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలన్నీ ఇలా రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పది నిమిషాల పాటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అంతే, ఈ రంగులోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే fish fry ready. Okay friends, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే చేప ముక్కలు అంటే తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నానంటే ఎంత టేస్టీగా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో సరికొత్త వంటతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. Bye friends.